ఓం సాయిరామ్. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు అమ్మవారికి సంబంధించి ఒక కథ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఈ కథ విన్నవారికి నిజంగా అదృష్టం ఉంటేనే వినగలరండి. అంత అద్భుతంగా అమ్మవారి కథను విన్నప్పుడు మీ జీవితంలోని అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. ఈ యొక్క కథ శ్రీదేవి భాగవతంలోని జగన్మాత అనుగ్రహంతో విష్ణువు మధుకైటభులను సంహరించుట అనే ఒక కథను విందాం ఫ్రెండ్స్. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకుని ఈ కథను ఆరంభిద్దామా మరి. పూర్వం మహాప్రళయం సంభవించి ముల్లోకాలు కూడా సముద్రంలో మునిగిపోయాయి. నారాయణుడు ఒక్కడే యోగ నిద్రలో శేషతల్పంపై నిద్రిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆయన చెవుల నుండి గులుగు జారి కింద పడింది. ఆ గులిమి ఉండలం నుండి మధుడు కైటభులు అనే రాక్షసులు జన్మించారు. అన్నదమ్ములైన వారు సముద్ర జలాలలోని పెరిగి పెద్దై మహాబలవంతులయ్యారు. సముద్ర జలాల్లో తిరిగేవారి ఒకరోజు సందేహం వస్తుంది. కారణం, మన ఇద్దరం ఎలా జన్మించాం, మన జన్మకు కారకులు ఎవరో అంత ఆశ్చర్యంగా ఉందే అని చర్చించుకుంటూ ఉన్నారు. కైటభుడు అన్నాడు, మధు, మనం జన్మించడానికి ఈ నీటిలో ఉండడానికి వెనుక ఏదో ఒక శక్తి ఉంది. ఆ శక్తియే ఈ నీటిని కూడా సృష్టించి ఉంటుంది. ఇలా అని నా బుద్ధికి తోచింది చెబుతున్నాను అని అంటాడు. అప్పుడే ఆకాశం నుండి ఒక మనోహర శబ్దం వినిపిస్తుంది. మధుకైటభులు ఇద్దరూ ఆ శబ్దాన్ని పదే పదే మననం చేసుకుంటూ మనసులో పదిలపరుచుకున్నారు. శుభసూచకంగా ఆకాశంలో పెద్ద మెరుపు కూడా వచ్చింది. మధుకైటభులు ఇద్దరూ తమకు వినబడింది శక్తి మంత్రం అని నిర్ధారించుకున్నారు. మధుకైటభులు నిరాహారులై ఏకాగ్ర చిత్తంతో వెయ్యి సంవత్సరాల పాటు ఈ మంత్రం జపిస్తూ తపస్సు చేశారు. మహాశక్తి సంపన్నురాలు అయింది. మహాశక్తి ప్రసన్నురాలు కూడా అయింది. ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగింది. మధుకైటభులు ఇద్దరూ కూడా తాము కోరుకునే విధంగా స్వేచ్ఛ మరణం ప్రసాదించమన్నారు. అమ్మవారు తదాస్తు అని అదృశ్యమయ్యారు. స్వేచ్ఛ మరణం వారి చేతిలోనికి వచ్చేసరికి మధుకైటభులు ఇద్దరికి గర్వం పెరిగిపోతుంది. అహంకారాలు కూడా వచ్చేస్తాయి. ఇష్టం వచ్చినట్లు సముద్రంలో క్రీడిస్తూ తిరుగుతూ ఉంటారు. ఒకరోజు వారికి పద్మాసనంపై కూర్చుని ఉన్న తపస్సు చేసుకుంటున్న బ్రహ్మదేవుడు కనిపిస్తారు. వారు అతని దగ్గరికి వెళ్ళి తమ యుద్ధం చేస్తున్నాం అన్నారు. లేదంటే పద్మాసనం వదిలి వెళ్ళిపోమ్మని చెప్తారు. బ్రహ్మదేవుడికి ఏం చేయాలో అర్థం కాక ఏం చెప్పాలో లేదు. చూస్తూ ఉంటే మహాకాయులు మహాబలవంతుల్లాగా ఉన్నారే, వీరితో యుద్ధం చేసి గెలవడం కష్టం. పోని మంచిగా చెబుదామా అంటే వినేటట్లు లేరు. సావధాన దండోపాయోగాలు కూడా పనికిరావు. భేదపాయం ఒక్కటే మార్గం. అది ఏంటో తెలియడం లేదు.
ఆదిశేషుడి మీద నిద్రపోతున్న తండ్రి విష్ణుమూర్తిని లేపుతాడు. ఆయన ఈ రాక్షస సంగతి చూసుకుంటాడు అని తలచి విష్ణువు దగ్గరకు వెళ్ళి స్తుతిస్తూ నిద్ర లేపసాగాడు బ్రహ్మదేవుడు. ఎంత లేపినా విష్ణువు మాత్రం నిద్ర లేవడం లేదు. అప్పుడు బ్రహ్మకు అర్థమవుతుంది అది యోగ నిద్ర అని. ఆ యోగ నిద్ర దేవినే స్తుతిస్తూ విష్ణువుని వదిలివేయమని ప్రార్థన చేద్దాం అనుకుంటాడు. అనేక రకాలుగా ప్రయత్నిస్తాడు. అమ్మ జగన్మాత యోగ నిద్రాదేవిగా విష్ణువుని నిద్రవాసుడును చేశావు, నీ శక్తి అమోఘం. మధుకైటభులు అనే ఈ ఘోర రాక్షసులు నన్ను చంపాలని అనుకుంటున్నారు. విష్ణువు వివసుడై నీ యోగ నిద్రలో ఉన్నాడు. నేను ఉన్నాను, విష్ణువుని నా నుండి రక్షింపమని చెప్పు. ఆ రాక్షసులను నీవే సంహరించు. ఇక నీ ఇష్టం తల్లి, నీకు ఏది నచ్చితే అది చెయ్యి. నా మరణం వీరి చేతిలో జరగాలని నీవు అనుకుంటే నీవు అది అపకీర్తి అవుతుంది. నీవే నన్ను సంహరించు, నాకు అంతకు మించిన భాగ్యం లేదు అని బ్రహ్మ చేసిన స్తుతులకు అమ్మవారు ప్రసన్నరాలవుతుంది. తామసి శక్తి అయిన యోగనిద్రలో నారాయణుని వదిలివేసింది. విష్ణువులో కదలిక వచ్చింది. నిద్రాదేవి నారాయణ నేత్ర అస్య నాసిక బహు హృదయ వృక్షస్థలం నుండి బయటకు వచ్చి ఆకాశంలో నిలిచింది. విష్ణువు ఆవులిస్తూ లేచి భయంగా నిలబడ్డ బ్రహ్మను చూశాడు. గంభీర స్వరంతో, పద్మ సంభవ తపస్సు చేయడం వదిలి ఎందుకు ఇలా వచ్చి నిలిచావు? ఏం జరిగింది? చాలా విచారంగా భయం భయంగా కనపడుతున్నావు అని అడిగారు. అప్పుడు బ్రహ్మ నమస్కరిస్తూ, తండ్రి నారాయణ, నీ చెవి గురువు నుండి పుట్టిన మధుకైటభులు రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు తండ్రి, నీ దగ్గరకు వచ్చాను, అందుకే నీవే వారిని శిక్షించి నన్ను కాపాడాలని ప్రార్థించి విష్ణువు అభయం ఇస్తూ, బ్రహ్మదేవా భయపడవద్దు, వారిని నేను సంహరిస్తాను అని అంటూ ఉండగానే మధుకైటభులు అక్కడికి వచ్చారు. బ్రహ్మకు విష్ణువుకు అభయం ఇవ్వడం చూసి హేళనగా నవ్వుతూ, ఓ బ్రహ్మ, పారిపోయి ఇతనిని శరణు వేడుతున్నావా? ఈయన కళ్ళ ముందే నిన్ను చంపుతాము, తరువాత ఇతన్ని పని పడతాము. మహాసర్పం మీద కూర్చుని కులుకుతూ కూర్చుని ఉన్నాడు, మమ్మల్ని శరణు వేడుకోలేదా? యుద్ధం చెయ్యి అని గట్టిగా గర్జించారు. విష్ణువు వారి ముందుకు వచ్చి, మధుకైటవులారా, ముందు నాతో యుద్ధం చేయండి, మీ గర్వము అణ అణిచివేసి సంహరిస్తాను అని యుద్ధానికి ఆహ్వానిస్తాడు. అప్పుడు ఆ రాక్షసులు ఇద్దరు ఆగ్రహం చెంది ముందుగా మొదట పోరాటానికి దిగుతాడు. మధుకైటభులు నిలబడి చూడసాగాడు. మళ్ళా యుద్ధం కొనసాగుతుంది. మధుడు అలసిపోగా కైటభుడు యుద్ధానికి వచ్చాడు. ఇలా మధుడు తర్వాత కైటభుడు, కైటభుడు తర్వాత మధుడు విష్ణుమూర్తితో యుద్ధం చేశారు. బ్రహ్మదేవుడు ఆకాశంలో యోగనిద్రాదేవి ప్రేక్షకులుగా చూస్తూ ఉండగానే ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. విష్ణు ఇద్దరితో ఇలా విరామం లేకుండా యుద్ధం చేసి అలసిపోగా ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒక్క క్షణం యుద్ధం ఆపాడు. మధుకైటభులు ఇద్దరూ కూడా విజయగర్వం పొంది, హే విష్ణువు, అలసిపోయావా? యుద్ధం చేసే ఓపిక లేదా? అయితే శరణు వేడి దాసుడు అవ్వు, లేదా మా చేతిలో చనిపో అని పలుకుతారు. విష్ణువు వారితో మీ ఇద్దరు కలిసిన తర్వాత ఒక విశ్రాంతి తీసుకుంటూ పోరాడుతూ ఉన్నారు.
ఒకరు మార్చి ఒకరు మాత్రం విశ్రాంతి లేకుండా ఐదు సంవత్స ఐదు వేల సంవత్సరాలు పోరాడాను ఒక్కడినే. ధర్మ ధర్మ యుద్ధ నియమాలు మీకు తెలియనివి కావు. అలసిన వారికి విరామం ఇవ్వడం ధర్మం. కాస్త విశ్రాంతి తీసుకుని యుద్ధం చేస్తాను, ధర్మం తప్పను అంటాడు. వారు అంగీకరించి దూరంగా నిలబడతారు. విష్ణువు దివ్య దృష్టితో మనసులో ఆలోచించగా అసలు కారణం తెలిసింది. దేవీ కృపతో వారికి స్వేచ్ఛా మరణం వరంగా లభించింది అని ఇంతకాలం వృధాగా యుద్ధం చేశాను, ఆ పరాశక్తిని శరణు వేడుతాను, వీరి సంహారానికి మార్గం దొరుకుతుంది అని ఆకాశం వంక చూస్తాడు. అక్కడ నిలబడి చూస్తున్న యోగనిద్ర మహాశక్తి కనిపించింది. ఆమెకు నమస్కరించి, నీ వరం చేత గర్వంతో చెంది గర్వం చెంది మధుకైటభులు బ్రహ్మదేవుని చంపడానికి వచ్చారు. నేను ఐదు వేల సంవత్సరాలు పోరాడి అలసిపోయాను. స్వేచ్ఛ మరణం వల్ల వరం కల వీరిని సంహరించే మార్గం నీవే చెప్పాలమ్మా, లేదా వీరు బ్రహ్మను నన్ను చంపడానికి వెనుకాడరు అని ప్రార్థిస్తాడు. అప్పుడు అమ్మవారు పరాశక్తి ప్రసన్నులై, శ్రీహరి, ఈ రాక్షసులను వారికి కలిగిన అహంకార గర్వంతోనే మోసగించి సంహరించాలి, వేరే దారి లేదు. నేను నా చూపులతో వారిని సమూహపరుస్తాను. ఆ మాయలో ఉండగానే వారిని నువ్వు సంహరించు అని ఉపాయం చెప్తుంది. పరాశక్తి మధుకైటభులను సుందర రూపంతో కనిపించి సమ్మోహనరంగా చూస్తుంది. ఇరువురు ఆమె మోహమాయలో బందీలు అయిపోయారు. అదే క్షణంలో విష్ణువు వారితో మధుకైటభులు అదే క్షణంలో విష్ణువు వారితో, మీ ఇద్దరి యుద్ధ కౌశల్యం నాకు నచ్చింది. ఎంతోమంది రాక్షసులతో పోరాడాను, కానీ మా వంటి మహాబలశాలులు మీ వంటి మహాబలశాలులను చూడలేదు. మీ బల బాహుబలానికి సంతుష్టి చెంది వరం ఇస్తున్నాను, కావలసింది కోరుకోండి అంటాడు. అందమైన సుందరి ముందు విష్ణువు పొగిడి వరం ఇస్తాను అంటే మాకు నచ్చుతుంది, మా మా ముందుకు వచ్చింది. ముందుకు వచ్చేసి మాయాదేవి వంక తదేకంగా చూస్తూ విష్ణువుతో గర్వంగా, హరి, మేము బలం మహాబలవంతులం, నీకు మహా మాకు వరం ఇచ్చేది ఏంటి? మేమే నీకు ఇస్తాం, నీ పోరాటం మాకు నచ్చింది, కోరుకో, అడిగింది ఇస్తామంటారు. మహాశక్తి వే వంక అదే చిరునవ్వుతో చూస్తూ ఉంటుంది. విష్ణువు పరాశక్తి దయతో సంహరించే ఉపాయం లభించింది అనుకుని వారితో, మధుకైటభులారా, మీరు నా చేతుల్లో సంహరింపబడాలి, ఇదే నేను కోరుకునే వరం అని అడిగారు. రాక్షసులు ఇద్దరు ఆశ్చర్యపోయారు. మోహంలో పడి తన మరణం తామే కోరుకున్నామని అనుకున్నారు. తప్పించుకునే మార్గం ఆలోచించసాగారు. చుట్టూ నీరు కనపడింది. వారికి ఉపాయం తట్టింది. విష్ణువుతో, హరి, నీ చేతిలో మేము తప్పక హతములవుతాం, కానీ ఒక మాట, నీవు మాకు వరం ఇస్తావు అన్నావు కదా, కనుక మమ్మల్ని నీవు నీటి లేని విశాల ప్రదేశంలో సంహరించాలి, ఇది మాకు నువ్వు ఇచ్చే వరం అని అడుగుతారు. విష్ణువు నవ్వుకున్నాడు. సరేనని వరం ఇస్తాడు. సుదర్శన చక్రాన్ని తలచాడు. అది రాగానే తన బాహువుల్లో నుంచి విశాలంగా ఉంచాడు. నీళ్లపై నిర్జల నిర్ణయ నిర్జల విశాల ప్రదేశం సిద్ధించి మధుకైటభులను చూసి దానవులుగా మీరు కోరుకున్నట్లు నీరులేని విశాల ప్రదేశం ఇదే, ఇక్కడ మీరు శిరస్సులు సుదర్శనంతో ఖండిస్తాను అంటాడు. రాక్షసులు మతిపోతుంది. ఏం చేయాలో తోచక ఒక్క క్షణం ఆలోచించి తమ శరీరాలను వెయ్యి యోజనాల విస్తీర్ణం పెంచి సంహరించమన్నారు. విష్ణువు నవ్వుకుని తన ఉరువులను రెండు వేల యోజనాలు పెంచి సుదర్శన చక్రంతో వారి శిరస్సును ఖండించాడు. తలలు మొండాలు విష్ణువు తొడల మీద రాలిపడ్డాయి. మధు కైటభులు నిరార్తులయ్యారు. మధుకైటభుల శరీరాల నుంచి కొవ్వు ప్రవహించి సాగరమంతా వ్యాపించింది. తర్వాత కాలంలో అదే మేదిని అంటే భూమి అయింది. అందుకే మృత్తిక తినరాదని అంటారు. అంటే మృత్తిక అంటే మట్టి, పరాశక్తిని మించిన దైవం లేదు అని ఈ కథతో నిదర్శనమైంది. ఆ ఆది పరాశక్తిని పూజించాలి అని మనం ఈ కథ ద్వారా తెలుసుకున్నాం కదా. శక్తి అంటేనే అమ్మవారు. అది పలు రూపాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం కోరుకునే కనకదుర్గమ్మ అమ్మవారు కూడా ఒక శక్తి స్వరూపం. ఆ ఈరోజు ఈ కథ విన్న వారందరికీ ఆ తల్లి ఆశీస్సులు ఉండి వారి కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. జై కనకదుర్గమ్మ తల్లికి జై. సర్వే జనా సుఖినో భవంతు.